Welcome to Rupa's traditional kitchen. ముందుగా ఈరోజు పాలకూర సూప్ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇలా కాడలను ఆకులను వేరు చేసుకొని కాడలను మాత్రం ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో ఈ ఆకుల్ని శుభ్రంగా ఒలుచుకొని వాటిని ఉప్పు నీళ్ళలో గంట సేపు నానపెట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో కొంచెం వెన్న వేడయ్యాక ఈ విధంగా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు తురుము వేసుకొని ఒకసారి ఈ విధంగా వేయించుకొని చిన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ను, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుమును వేసుకొని వేయించుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని ఉడికించి పెట్టుకున్న పాలకూర స్టెమ్స్ని కూడా ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టాక్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ధనియా జీరా పౌడర్, పెప్పర్ పౌడర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇంతలో 3 టేబుల్ స్పూన్ల కార్న్ స్టార్చ్ను నీటిలో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మరుగుతూ ఉన్న ఈ స్టాక్లోకి వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత దించేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈజీగా అరిగించుకోగలరు దీన్ని. Thank you.